Very good morning friends. So ఈరోజు సోమవారం పూజ అయితే మన శివయ్యకి ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. అండ్ ఒకళ్ళైతే నన్ను ఏం అడిగారంటే, మీరు రోజు నిత్య పూజ చేస్తున్నారు కదా, మరి కొబ్బరికాయ రోజు పూజలో కొడతారా అని చెప్పేసి. అండ్ కొబ్బరికాయ కొడితేనే కదా ఆ పూజ పరిపూర్ణం అవుతుంది అని అడిగారు. సో నేనైతే ప్రతిరోజు కొబ్బరికాయ అయితే కొట్టనండి. సో నేను ఏదైనా స్పెషల్ డేస్ అండ్ మన ఫెస్టివల్స్ టైంలో ఖచ్చితంగా కొడతాను కొబ్బరికాయ దేవుడి దగ్గర. అండ్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ ఫెస్టివల్ కాకపోయినా లేకపోతే స్పెషల్ డేస్ కాకపోయినా కూడా నాకు అవైలబిలిటీగా కొబ్బరి కొబ్బరికాయ ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే దేవుడికి సమర్పించుకుంటాను. అండ్ ఏ దేవుడు కూడా మీ శక్తి కొలది పూజ చేసుకోమని చెప్పారు, కానీ లేనివి వాటి కోసం అంటే మన స్తోమతకు తగ్గ మనం చేసుకుంటే బెటర్ ఏమో అని నా ఫీలింగు. అంటే నేనైతే అలానే చేస్తానండి. సో ఉన్నప్పుడు మాత్రం కొట్టుకుంటాను కొబ్బరికాయని, లేదా ఫెస్టివల్స్ స్పెషల్ డేస్లో ఖచ్చితంగా అయితే పూజలో కొబ్బరికాయ అయితే సమర్పించుకుంటాను. అండ్ మనం అసలు కొబ్బరికాయ మొత్తము పీచు తీసేసిన కాయని దేవుడికి ఎందుకు సమర్పించకూడదు పూజలో, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో నేనైతే ఆ వీడియో నెక్స్ట్ షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తానండి. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thank you.